కాంగ్రెస్ పార్టీలో డీసీసీ పదవులు అయితే ఇస్తా ఉన్న నేపథ్యం కనబడుతుంది. దాంట్లో కొంతమందికి రాలేదని, ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అనుచరులకి అక్కడ ఏదైతే డీసీసీ పదవి వస్తుందని ఆశించడం అయితే జరిగింది. అక్కడ సీనియర్ నేతలుగా ఉంటున్న వాళ్ళు కూడా మాకు పదవులు వస్తాయి అన్నట్టు కూడా వాళ్ళు ఆశించారు. కానీ అక్కడ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుచరులకే పదవులు ఇచ్చారు అంటూ కులం పేరుట మాకు పదవులు ఇవ్వలేదు, రెడ్డి వర్గం అయితే పదవులు ఇవ్వద్దని మన రూల్ ఉందా అన్నట్టుగా నిన్న సీనియర్ నేతలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అనుచరులు వాపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఏదైతే జిల్లాల వారీగా ఇన్ఛార్జ్ పదవులు అయితే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డీసీసీ పదవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంట్లో కొంతమంది ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో, ఆశావాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాలేదని అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అనుచరులు అయితే నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టి మాకు పదవులు ఇస్తారని అనుకున్నాం, కాకుంటే ఎవరైతే పక్క పార్టీల నుండి ఈ పార్టీలో చేరుతారో వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తా ఉంది. ఇక్కడ ఏళ్ల తరబడి ఉంటా ఉన్నాము, మాకు ఎటువంటి పదవులు లేకున్నా కానీ మేము కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉంటున్నాము, కానీ మాకు ఇక్కడ అన్యాయం జరిగింది అంటూ కాంగ్రెస్ నేతలు ఇటు CM Revanth Reddy ఏదైతే పదవులు ఇచ్చారో ఆ పదవులని తప్పుపట్టే పరిస్థితి నెలకొందన్నట్టు కూడా కనబడతా ఉంది. దాదాపుగా అక్కడ నల్గొండకు సంబంధించి, అంటే ఉమ్మడి నల్గొండకు సంబంధించి నేతలంతా కూడా అసంతృప్తితో ఉన్నారన్నట్టు కూడా కనబడతా ఉంది. ఎందుకంటే సీనియర్లను పక్కకు పెట్టేసి ఏదైతే పార్టీ జంప్ అయిన వాళ్ళకి మరియు అక్కడ ఉన్న వాళ్ళకి ఏదైతే కులం పేరుతో రెడ్డిలను అందరినీ పక్కకు పెట్టారు అనే కోణంలో అక్కడ ఉన్న నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన Gummadi Mohan Reddy నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా నాకు అన్యాయం జరిగింది, నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులుగా ఉండడమే తప్ప, నేను ఆయనకి అభిమానిగా ఉండడమే తప్ప, నేను సీఎం రేవంత్ రెడ్డితో తిరిగితే నాకు ఈరోజు పదవి వచ్చేది, ఈరోజు వెంకటరెడ్డి కోమటిరెడ్డితో ఉన్నానని నాకు పదవి ఇవ్వలేదా, ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇలా చేస్తా ఉంది అన్నట్టుగా ఆయన వాపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి తలుచుకుంటే నాకు కార్పొరేట్ చైర్మన్ పదవి వస్తుంది, కానీ నేను ఎప్పుడు కూడా ఆశించలేదు, ఎప్పుడు కూడా అన్నని నేను అడగలేదు అన్నట్టుగా ఆయన చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కొంత ఈ డీసీసీ పదవుల రచ్చ అనేది జరుగుతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే పలు జిల్లాల్లో కూడా ఆశావాదులు ఎవరైతే ఉంటారో జిల్లాకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మాకు ఇస్తారని చాలా మంది ఆశించారు. కాకుండా వాళ్ళని కాకుండా అన్ని కోణాలలో అంటే కుల సమీకరణాలు, ఇట్లా సామాజిక సమీకరణాలు చేసి ఇటు పదవులు ఇచ్చామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. కాకుంటే సీనియారిటీ వాళ్ళని పక్కకు పెట్టారని కూడా సీనియర్ నేతలు వాపోతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. డీసీసీ పదవులలో మాకు చోటు తగ్గుతుంది, ఖచ్చితంగా మాకు ఏదో ఒక పదవి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మాకు పదవులు వస్తాయని ఆశించిన వాళ్ళకి మొండి చేయి చూపించడం అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసింది అంటూ వాళ్ళ యొక్క బాధను అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులే కొంత అసంతృప్తితో ఉన్నాడు కూడా కనబడతా ఉంది. మొండి చేయి కాంగ్రెస్ పార్టీ చూపిస్తా ఉంది, మేము ఆయన అనుచరులుగా ఉండడమే మా తప్ప అన్నట్టుగా నిన్న వాపోయిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. వీటన్నిటికి కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి అంటూ ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అనుచరులు ఇటు కాంగ్రెస్ పార్టీని అడుగుతున్న పరిస్థితి అయితే నెలకొంది అన్నట్టు కూడా మనకైతే ఇక్కడ క్లియర్ కట్ గా కనబడతా ఉంది. మరి చూడాలి ఈ డిసిసి పదవి ఈ రచ్చ ఇలానే ఉంటుందా? ఇప్పటికే ఉమ్మడి నల్గొండలో ఇది భారీ స్థాయిలో ముందుకెళ్తుంది అన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. కొంత వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా కాంగ్రెస్ పార్టీ ముందు నుండే ఉన్నప్పటికీ పదవుల విషయంలో కావచ్చు, లేకుంటే పరిపాలన విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో కాంగ్రెస్ పార్టీ కొంత వివాదాలకి తావుతీస్తున్న పరిస్థితి కనబడుతా ఉంది. ఇప్పుడు మరోసారి రెడ్డి వర్గం వర్సెస్ బీసీ వర్గం అనే విధంగా, సీనియర్ వర్సెస్ జూనియర్ అనే విధంగా ఇటు నల్గొండలో కొంత వివాదం అయితే తలెత్తిందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తన అనుచరులు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అన్న ఏంటి మా పరిస్థితి ఏంటి, నిన్ను నమ్ముకున్నందుకు మాకు ఏ పదవులు రాలేదు, ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీలో సీనియర్ గా ఉన్నాను, అనేక విధాలుగా నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాక రావడానికి కృషి చేశాము అంటూ ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు తన దగ్గరికి వెళ్ళి చెప్పిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా సీనియర్ నేత అని చెప్పుకునే Gummadi Mohan Reddy అసంతృప్తి అయితే ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. మరి అధిష్టానం ఖచ్చితంగా ఆలోచించి తనకి పదవి ఇవ్వాలి అన్నట్టుగా ఆయన వేడుకుంటున్న పరిస్థితి అయితే ఇటు కాంగ్రెస్ పార్టీలో అయితే కనబడతా ఉంది. అనేక జిల్లాలో కూడా ఈ వివాదం అయితే ఉన్నట్టు కూడా కనబడతా ఉంది.